ఒక గ్రామంలో ఓ పెద్ద పచ్చటి చెట్టు ఉండేది. ఆ చెట్టులో ఎన్నో పక్షులు నివసించేవి. చెట్టు అడుగున చీమల గూడెం ఉండేది. ఆ గూడెంలో లక్షలాది చీమలు కలిసి శ్రమిస్తూ తినేందుకు ధాన్యాన్ని సేకరించేవి. ఆ గూడేన నాయకురాలు చీమమ్మ చాలా తెలివైనది, సహాయపడే స్వభావం కలది. ఒక సంవత్సరం ఆ ప్రాంతంలో తీవ్రమైన ఎండలు పడ్డాయి. చెట్లన్నీ ఉల్లాసాన్ని కోల్పోయాయి. నేల పొడిగా మారింది. ఆ సమయంలో పక్షులకు తిండి దొరకలేదు. వారు చాలా బాధపడ్డారు. ఒకరోజు ఓ తలపాగా వేసుకున్న కాకి గూడెం వద్దకు వచ్చి, "చీమలారా, మేము ఆకలితో అలసిపోయాం. మేము కొన్ని ధాన్యపు గింజలు తీసుకుంటే ఇబ్బంది పడతారా?" అని అడిగింది. చీమమ్మ ఆ కాకిని చూసి మెల్లగా ఇలా అన్నది: "మన ఊరే, మన భూమే. మీకోసం మేము తింటున్న ఆహారం పంచుకోగలము. కానీ మేము ఈ ధాన్యాన్ని చాలా కష్టపడి వేసవిలో సేకరించాం. మేము శ్రమను పంచుకోవాలంటే మీరు కూడా సహాయం చేయాలి." కాకి ఆశ్చర్యంతో, "మేము పక్షులం గదా, మేము ఏం చేయగలము?" అని అడిగింది. చీమమ్మ చిరునవ్వుతో, "మీకు రెక్కలు ఉన్నాయి. మేము పాలు, పండ్లు తేవలేము. కానీ మీరు ఊరిలో ఉండే చెట్లపైకి ఎగిరి కొన్ని పండ్లు, గింజలు తీసివచ్చేరు. అలాగే మేము వాటిని నిల్వ చేసుకుంటాం. మనం కలిసి పనిచేస్తే అందరికీ ఉపయోగం" అని చెప్పింది. ఆ మాటలు విన్న కాకి ఎంతో సంతోషించింది. వెంటనే అది మిగిలిన పక్షులతో కలిసి పనిచేయమని చెప్పింది. వారు బాగా ఎగిరిపోతూ పండ్లు, గింజలు తీసుకువచ్చేవారు. చీమలు వాటిని శుభ్రం చేసి గూడెంలో నిల్వ చేసేవి. పక్షులకు తిండి అవసరమైతే చీమలు వారు తెచ్చిన వాటి నుండి పంచేవి. ఎండాకాలము ముగిసిన తర్వాత మళ్లీ వర్షాలు వచ్చాయి. చెట్లు మళ్లీ పచ్చగా మారాయి. పక్షులు సంతోషంతో పాటలు పాడాయి. చీమల గూడెం వెలుగు వెలుగుతోంది. చీమమ్మ అన్నది: "మనల్ని మనం చూస్తే చిన్నవాళ్లం, శక్తిలేనివాళ్లం అనిపించొచ్చు. కానీ మనం తెలివిగా, పరస్పర సహాయంతో కలిసి పనిచేస్తే ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చు." అక్కడున్న పిల్లలు, పెద్దలు ఈ కథ విని ఒక మంచి గుణం నేర్చుకున్నారు. సహాయం చేయడం, కలిసికట్టుగా ఉండడం మన బలాన్ని పెంచుతుంది. మోరల్: కలిసి పనిచేస్తే కష్టమైన సమస్యలు సులభమవుతాయి.